హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. Dasara నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మన Hannugeethu world కిచెన్లో దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకునే 9 రకాల ప్రసాదాలను వరుసగా చూపించబోతున్నాను. ఇందులో మొదటి రోజు ప్రసాదంగా చేసే కట్టె పొంగల్ని ఈజీగా మీరు చేసినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా ఒకే రకమైన టెక్స్చర్తో ఒకే రకమైన టేస్ట్తో ఉండేలాగా టిప్స్తో సహా క్లియర్గా చూపించబోతున్నాను. మీరు నేను చెప్పిన విధానంలో చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి అది ఎలా చేయాలో చూద్దామా? ఇప్పుడు మొదటి రోజు ప్రసాదమైన కట్టె పొంగలి కోసం ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటున్నాను. నేను ఇదే కప్పును ఉపయోగించి అన్ని కొలతలు మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ కప్పుతో ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పును కూడా తీసుకోవాలి. మామూలుగా అయితే ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు కానీ ముప్పావు కప్పు కానీ పెసరపప్పు సరిపోతుంది. కానీ ఎక్స్ట్రా టేస్ట్ కోసం అలాగే స్మూతీ టెక్స్చర్ కోసం పెసరపప్పుని ఈక్వల్గా వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఒక కప్పు పెసరపప్పును తీసుకుని దీన్ని దోరగా వేయించుకుని వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుందన్నమాట. పచ్చి పెసరపప్పు కన్నా ఇలా కళాయిలో వేసుకుని లైట్గా దోరగా వేయించుకుని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టుకుని స్లోగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుందాము. అడుగు పట్టకుండా మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేయించుకున్న పెసరపప్పుని మనం బియ్యంలో వేసుకుని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల అన్నం ఉడికేటప్పుడు చాలా స్మూత్గా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు 1 అవర్ నానిన తర్వాత ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఈ నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. నేను ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది కాబట్టి కుక్కర్లో వేసుకుంటున్నాను. టైం ఎక్కువ లేనప్పుడు ఈ విధంగా కుక్కర్లో వేసుకుంటే త్వరగా ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు కొలుసుకున్నానో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని వేసుకోవాలి. అదే డైరెక్ట్గా ఉడికించుకున్నట్లయితే ఒక కప్పు బియ్యం ఒక కప్పు పెసరపప్పుకి 6 నుంచి 7 కప్పుల వరకు వాటర్ పడతాయి. కుక్కర్లో వాటర్ ఎక్కువగా వేసుకుంటే మనకు విజిల్స్ వచ్చినప్పుడు బయటికి చిందిపోతుంది కాబట్టి 4 కప్పుల వాటర్ని వేసుకుని ఒక 5 నుంచి 6 విజిల్స్ వరకు ఉంచుకుంటే అన్నం స్మూత్గా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలో ఒక 6 నుంచి 7 మిరియాలను కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల అన్నము ఉడికేటప్పుడు ఈ నెయ్యితో ఉడకడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే మనం ఈ పెసరపప్పు బియ్యానికి సరిపడా ఉప్పును కూడా ఈ స్టేజ్లోనే వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అదే డైరెక్ట్గా ఉడికించుకున్నట్లయితే అన్నం అనేది స్మూత్గా ఉడికే వరకు ఉడికించుకోండి, అస్సలు పదునుండకూడదు. ఇప్పుడు నాకు 6 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఈ కుక్కర్ ప్రెషర్ పోయే లోపల మనం ఒక గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పులు వాటర్ని పోసుకుని మరిగించుకోవాలి. ఎందుకంటే నేను డైరెక్ట్గా వండుకోలేదు కాబట్టి కుక్కర్లో 4 కప్పులు వాటర్నే తీసుకున్నాను కాబట్టి మిగతా వాటర్ని ఈ విధంగా మరిగించుకుని వేసుకుంటాను. దానివల్ల పొంగల్ అనేది లూజుగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా ప్రెషర్ పోయిన తర్వాత మనం మూతను తీసి చూసినట్లయితే అన్నం చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మనకి ముద్దలాగా ఉడకాలన్నమాట ఈ విధంగా. కాబట్టి నేను 6 విజిల్స్ వరకు ఉంచుకున్నాను. మీరు మీ కుక్కర్లో ఎన్ని విజిల్స్కి అయితే ఇలా ముద్దలా ఉడుకుతుందో చూసుకుని అన్ని విజిల్స్ ఉంచుకోండి. అదే కుక్కర్లో కాకుండా డైరెక్ట్గా ఉడికించుకున్నట్లయితే 6 నుంచి 7 కప్పుల వరకు వాటర్ పోసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. చూసారుగా, ఇప్పుడు దీన్ని మనం పప్పు గుత్తి సహాయంతో కానీ లేదంటే ఇలా మ్యాషర్ సహాయంతో కానీ మెత్తగా నలుపుకోవాలి. అన్నం ఎప్పుడూ పలుకులుగా లేకుండా పదునుగా లేకుండా ఇలా స్మూతీ టెక్చర్తో ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత మనం వేడి చేసుకున్న వాటర్ని దీనిలో పోసుకుంటూ గరిటతో కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే కట్టె పొంగల్ అనేది గట్టిగా ఉండకూడదనమాట, లూజ్గా ఉండాలి. నేను కొంచెం వాటర్ని ఉంచుకొని మిగతా వాటర్ని పోసుకొని ఇలా గరిటతో కలుపుకున్నాను. కానీ ఇంకొంచెం టైట్గానే ఉంది కాబట్టి మిగతా వాటర్ని కూడా పోసేసుకుని ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, నేను మిగతా వాటర్ని కూడా పోసుకుంటున్నాను. ఎందుకంటే మనం పెసరపప్పుని ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం చిక్కదనం వస్తుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వాటర్ అవసరం అవుతాయి. ఇప్పుడు మనం ఈ కట్టె పొంగల్ కోసం తాలింపుని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిని తీసుకొని మనం తాలింపు కోసం ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుందాము. నెయ్యికి బదులుగా మీరు నూనె అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి కట్టె పొంగల్కి ఎక్కువగా నెయ్యితోనే తాలింపు వేస్తారు. మీకు అవైలబుల్గా లేకపోతే సగం నెయ్యి సగం నూనెని కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు చిన్నగా తరిగిన అల్లం ముక్కలు అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకుని 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక 20 నుంచి 25 వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని దోరగా వేయించుకోండి. జీడిపప్పు అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాత్రమే వేయించుకోవాలి. ఎక్కువగా వేయించుకున్నారంటే చేదొచ్చేస్తుంది కాబట్టి లైట్గా వేయించుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయను కూడా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇంకా తాలింపు దించేస్తాము అన్నప్పుడు దీనిలో కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని తాలింపుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కట్టె పొంగల్ని స్టవ్ మీద పెట్టుకుని దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపుని అలాగే కొద్దిగా మిరియాల పౌడర్ను కూడా వేసుకోవాలి. ముందుగా నేను ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా మిరియాల పౌడర్ను వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం అన్నం పెసరపప్పుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకున్నప్పుడు కొద్దిగా మిరియాలని యాడ్ చేసుకున్నాం కదా, అందుకని నేను పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా వేసుకున్నాను. మీరు మిరియాలు యాడ్ చేసుకోకపోతే పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోనే వేయించి పెట్టుకున్న తాలింపును కూడా వేసేసుకుని గరిటతో అంతా ఒకసారి కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు స్టవ్ మీదే సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఈ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా ఈ రైస్కి పట్టి పొంగల్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి దీన్ని తాలింపు వేసుకున్న తర్వాత ఇంకో 2 నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు ఉంచారంటే మళ్ళీ పొంగల్ గట్టి పడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంతేనండి, ఇలా సింపుల్గా దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే మొదటి రోజు నైవేద్యమైన కట్టు పొంగల్ అనేది రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టుగా చేస్తే డైరెక్ట్గా కానీ లేదా కుక్కర్లో అయినా కానీ ఎలా చేసినా కానీ పర్ఫెక్ట్గా ఈవినింగ్ వరకు కూడా గట్టి పడకుండా ఉంటుంది. మెయిన్ దీనిలో ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి ఈ కట్టు పొంగలి రెసిపీ మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఈ దసరా నవరాత్రుల సందర్భంగా డే 1 నుంచి డే 9 వరకు అమ్మవారికి చేసే నైవేద్యాల కోసం మా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching. Bye bye.